అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. వీరందరికీ కూడా పీఆర్సీ బకాయిల చెల్లింపులకి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కూడా కోరుతున్నారు. సో ముందుగా ఎవరైతే వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిలకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇరవై ఐదు శాతం చెల్లింపునకు చర్యలు. సో ఆర్టీసీ రెండు వేల పదిహేడులో వేతన సవరణకు సంబంధించిన బకాయిల్లో ఇరవై ఐదు శాతం చెల్లించేందుకు జిల్లాల వారీగా ఎంత నిధులు అవసరం అవుతాయో వివరాలు తెలపాలి అంటూ యాజమాన్యం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో మనకి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినప్పటి నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే వీరందరూ కూడా మంచిగా జీతాలు అయితే తీసుకుంటున్నారు. అయితే వీరందరికీ కూడా రెండు వేల పదిహేడు నాటి వేతన సవరణకు సంబంధించి రెండు వేల ముప్పై ఐదు జూన్ నాటికి రిటైర్ అయ్యే వారందరికీ కూడా బకాయిలు అయితే చెల్లించారండి. సో ఇక రెండు వేల ముప్పై ఐదు నుంచి రెండు వేల అరవై మధ్య రిటైర్ అయ్యే వారికి మాత్రము ఇప్పటి వరకు కూడా యాభై శాతం మాత్రమే చెల్లించారు. అట్టి ఉద్యోగులందరికీ కూడా మరో ఇరవై ఐదు శాతం ఈ రెండు వేల పదిహేడు పీఆర్సీ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లాల వారీగా వివరాలు ఇవ్వాలని చెప్పేసి ఆర్టీసీ ఫైనాన్స్ అడ్వైజర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనిపై ఎంప్లాయీస్ యూనియన్ హర్షం కూడా వ్యక్తం చేసింది. సీఎం, రవాణా శాఖ మంత్రి, ఆర్టీసీ ఎండీకి ఒక ప్రకటనలో ధన్యవాదాలు అయితే తెలపడం జరిగింది. సో కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ముఖ్యంగా ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేయడంపై సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో వీరందరికీ కూడా మంచిగా ఉద్యోగ భద్రతను కూడా కల్పించడం జరిగింది. తద్వారా వీరికి ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్, నైట్ అలవెన్సెస్ కూడా పొందుతున్నారు. కాబట్టి త్వరగతిన వీరికి సంబంధించి మరొక ఇరవై ఐదు శాతం బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.